అందరికీ నమస్కారం అండి. కుటుంబానికి ఇల్లు, మనిషికో బైక్ అని చెప్పేసి ఒక సంచలన అప్డేట్ అయితే మనకు వచ్చింది. ఫ్రెండ్స్, ఇది అంతా అర్థం అవ్వాలంటే మీరు కంపల్సరీగా పూర్తిగా వీడియో చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అదేవిధంగా లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి చేర్చిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రీసెంట్లీగా తమిళనాడులో అయితే భారీ తొక్కిసలాట అయితే జరిగింది. ఆ భారీ తొక్కిసలాటలో కనీసం ముప్పై మంది దాకా అయితే చనిపోయారు. ఆయన ఎవరో కాదు, మన స్టార్ హీరో విజయ్ అయితే ప్రసంగిస్తున్నప్పుడు భారీ తొక్కిసలాట జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్లీగా జరిగిన విషయాన్ని ఇప్పుడు ఎందుకు నేను గుర్తు చేస్తున్నానంటే, ఈరోజు కాంచీపురంలోని విజయ్ అయితే మళ్ళీ ప్రజాసభ పెట్టాడు. ఆ ప్రజాసభలో అయితే కొన్ని సంచలన విషయాలు అయితే ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి మరణాలు ఎక్కువైపోతున్నాయని ఒక చిన్న ఈ సభనైతే ఏర్పాటు చేశాడు. అయితే ఆ సభలో ఏం చెప్పాడంటే, ఎన్నికల యొక్క ముఖ్య లక్ష్యం, నా ఎన్నికల యొక్క ముఖ్య లక్ష్యం ఒకటే, ప్రతి ఇంటికి ఒక ఇల్లు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక బైకు నేను ఇస్తాను అని చెప్పేసి సభలో అయితే చెప్పడం జరిగింది. దాంతో అయితే ప్రత్యర్థులు ఎప్పుడైతే ఆ మాటలు విన్నారో ఎవరినైతే షాక్ గురయ్యారు. ఒక కుటుంబానికి ఇల్లు, ఒక మనిషికి బైక్ అంటే మామూలు విషయం కాదు. విజయ్ సేతుపతి అయితే ఇది ఈ విధంగా అయితే ప్రకటన జరిగింది. ఫ్రెండ్స్, చూసే ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.